భారతదేశంలోని ఒక రాష్ట్రం చెన్నై. ఈ చెన్నై రాష్ట్రంలో ఒక కోర్టు ఉంది. దాని పేరు ఎగ్మూర్ కోర్టు అంటారు. ఈ కోర్టులో ఒక వింత జరిగింది. అదేంటంటే, చట్టాన్ని న్యాయాన్ని రక్షించాల్సినటువంటి ఈ అడ్వకేట్సు రెండు భాగాలుగా చీలి ఒకరినొకరు ఎగ్మూర్ కోర్టులో ఆవరణలో కొట్టుకోవడం అనేటువంటిది చాలా వింతగా ఉంది. ఎంచేతనంటే వీళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యావంతులు, ఆ తర్వాత అడ్వకేట్స్ అయినటువంటి వాళ్ళు, ప్రజల యొక్క కష్ట నష్టాలని గుర్తించి ధర్మం అనేటువంటి ఆ నాలుగు పదాల మీద నడపాల్సినటువంటి ఈ అడ్వకేట్సు ఇద్దరు కూడా రౌడీల్లాగా గూండాల్లాగా కొట్టుకోవడం అనేది ఒక వింత కాక మరేమవుతుంది. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, అసలు చట్టానికి భద్రత ఉందా? ధర్మానికి భద్రత ఉందా? న్యాయానికి భద్రత ఉందా? ప్రజలు ఏమనుకోవాలి? వీళ్ళు పోట్లాడినటువంటి తీరును చూస్తే కుర్చీలు పగలగొట్టుకోవడం, ఒకరి నడుములు ఒకరు విరుక్కొట్టుకునేటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, తలలు బద్ద కొట్టుకునే బదలు కట్టుకునేటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే మరి వీళ్ళకి శిక్షలు పడాలి కదా. మరి ఎవరు శిక్షించాలి? శిక్ష శిక్షించాల్సినటువంటి వాళ్ళు, ఆ శిక్ష కోసం పోరాడాల్సినటువంటి వాళ్ళు వీళ్ళే కొట్టుకుంటుంటే ఇక ఎవరు జడ్జిలు, ఎవరు న్యాయవాదులు, ఎవరు ధర్మమేది, చట్టమేది, ఇది ఎక్కడ తయారైంది, ఎవరు తయారు చేశారు? అసలు ముఖ్యంగా చట్టాన్ని తయారు చేసేటువంటి రాజకీయ నాయకులు పార్లమెంట్లలో, అసెంబ్లీలలో వాళ్లే రౌడీలాగా కొట్టుకునేటువంటి పరిస్థితులు. ఆ చట్టాలని అమలుపరిచి ఆ న్యాయాన్ని చేయాల్సినటువంటి ప్రజలు, ఆ న్యాయవాదులు కోర్టులలో కొట్టుకోవటం, అంతా కొట్టుకోవటమే అయితే ఇక ప్రజలు జడ్జిలుగా మిగిలిపోతారా? జడ్జిలు మాత్రమే జడ్జిలుగా మిగిలిపోయి వాళ్లే తీర్పులు చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది విడ్డూరం కాకపోతే మరేమవుతుంది? ఇది ధర్మమా, ఇది అధర్మమా? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఖచ్చితంగా న్యాయవాదులు చింతించాల్సినటువంటి అవసరం, సిగ్గుపడాల్సినటువంటి అవసరం. న్యాయవాదులు ఆలోచించండి దయచేసి. మీరేం చేస్తున్నారు, ఏం చేయదలుచుకున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏమిటి మీ ప్రవృత్తి, మీ ఆలోచన ఏంటి, మీ విధానాలు ఏమిటి? మీరు ఒక నీతి నియమాలు కలిగి ఒక డిసిప్లిన్ ఆర్డర్లో ఒక క్రమ క్రమశిక్షణతో మీ ప్రొఫెషన్స్ నిర్వర్తించినటువంటి మీరే కొట్టుకుంటే ఏంటి అసలు ఏం జరుగుతుంది? మిమ్మల్ని చూసి రౌడీలు అంటారే కానీ అడ్వకేట్స్ అని ఎవరైనా అంటారా? మరి ఎందుకని ఇలా చేస్తున్నారు? ఏం కారణం? అంత ఆవేశం ఎందుకు? అంత కోపం ఎందుకు? అంత రౌద్రం ఎందుకు?
ఇవన్నీ అవసరం లేదు. చట్టానికి కళ్ళు లేవు అన్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున చట్టానికి కాళ్ళు కళ్ళు రెండు వచ్చేసి కొట్టుకుంటున్నాయా? ఏమని అర్థం చేసుకోవాలి? అంచేత దయచేసి ఆలోచించండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు క్రమశిక్షణతో ఉండి చట్టాన్ని రక్షిస్తూ కోర్టుల యొక్క ఆ మర్యాదను కాపాడండి అనేటువంటి విషయమే నేను మర్యాదగా చెప్తున్నాను. జాగ్రత్తగా వినండి, ఆలోచించండి, ఆచరించండి. సెలవు.
మూడు నిమిషాలు.